C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఎంత ఎత్తుకు ఎదిగినా జన్మనిచ్చిన ఊరును మర్చిపోకూడదని ఆ తండా యువకులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పుట్టి పెరిగిన తర్వాత ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేసి సక్సెస్ అయిన తర్వాత ఎక్కడో స్థిర నివాసం ఏర్పరచుకుని తమ స్వగ్రామాలకు దూరం కావడం సహజం. కానీ బషీరాబాద్ మండలం నావల్గా భోజనాయక్ తండా యువకులు ఆదివారం ఓ సమ్మేళనం ఏర్పాటు చేసి అందరినీ సొంత ఊరికి రప్పించి ఘనంగా సత్కరించారు. హైదరాబాద్, ముంబై, పూణే, షోలాపూర్, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ తదితర దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తూ స్థిరపడిన గిరిజన ఉద్యోగులు సొంత తండాలో సందడి చేశారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ముంబైలోని ప్రముఖ బాబా ఆటోమేటిక్ ఎనర్జీలో జాబ్ చేస్తున్న ఉద్యోగి అదే నగరంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్థిరపడిన తండావాసులకు ఆహ్వానించారు. హైదరాబాద్ లో వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు చేపడుతున్న వారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. గ్రూప్ వన్ అధికారిగా, టీచర్స్, పోలీసులుగా తమ తండావాసులు ఎదిగారని గ్రామ యువకులు కొనియాడారు. ఈ సందర్భంగా అరవై ఏళ్ల పెళ్లి రోజులు జరుపుకున్న పెద్దలకు షష్ఠి పూర్తి నిర్వహించడం విశేషం. కార్యక్రమంలో భాగంగా ముందుగా పరిచయ కార్యక్రమం కూడా నిర్వహించారు. అనంతరం సామూహిక భోజనాలు చేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శివరాం, తండా పెద్దలు శంకర్ బావోజీ, మోహన్, గోపాల్, మన్య, రాజు, బిక్కు సింగ్, సోనీబాయ్, చందర్, రవీందర్, బాన్యా గోపాల్, గోపాల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
సన్మానం ఎవరు చేయాలి? భోజనాయక్ తండలో పుట్టి ఇక్కడనే ఉండి మరి వాళ్ళ బిజినెస్ రీత్యా, వృత్తిరీత్యా, ఉద్యోగాల రీత్యా మరియు వాళ్ళు తమ తండను వదిలి హైదరాబాదు, ముంబై, పూణే మరియు ఆనాడు యాభై సంవత్సరాల క్రితం కూడా ఈ గడ్డ యొక్క ఘనత ఎవరికి తెలియదు.
ఇక్కడి నుంచి తాండూరుకి వెళ్ళాలంటేనే ఎడ్ల బండ్ల మీద నడుచుకుంటూ సైకిళ్ళ మీద వెళ్ళేవారు. ఆనాటి తరుణంలో యాభై సంవత్సరాల ముందే విదేశాలకు కూడా వెళ్ళినటువంటి ఘనత ఈ భోజానాయక్ తాండకు చెందును. కావున ఈ కార్యక్రమము ఆలస్యం అవుతుంది, ఎందుకంటే కార్యక్రమము ఉద్దేశం ఏమిటి అనేది ముఖ్యం. ఈ కార్యక్రమంలో తరాలు తరాలుగా ఇప్పుడు రెండు నాలుగు తరాలు నడుస్తున్నాయి. అయినా ఎవడు ఏ రిలేషన్కి మనుమడవుతాడు, ఎవరు ఎవరికి కొడుకు అవుతాడు, ఎవరు ఎవరికి మనమరాలవుతుంది, మామ అవుతాడు, కాక అవుతాడనే గ్యాప్ అనేది, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉన్నది. ఆ కమ్యూనికేషన్ గ్యాప్నే మనము ఫుల్ఫిల్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమమును సన్మాన కార్యక్రమముగా కొంతమంది మన భోజనాయక్ తండవాసులే మంచి ఆలోచనతో ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని ఎవరైతే ముందుకొచ్చి విరాళం ఇస్తారో వాళ్ళను కూడా ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమము ప్రతి ఒక్కరూ ఏ హోదాలో ఉన్నారో, ఏమి చేస్తున్నారో, ఎటువంటి వృత్తిలో ఉన్నారో అవన్నీ మనమంతటా మనము కమ్యూని మనము కమ్యూనికేట్ కమ్యూనికేట్ అవుదాము. మనం ఎక్కడెక్కడ ఏ ఏ రంగాల్లో
ताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
మన భోజనాయక్ తండ నుంచి స్కూల్లోనే టాపర్గాను మరియు ఇక్కడ మన భోజనాయక్ తండలో టాప్గా నిలిచినటువంటి ఎస్ఎస్సి పాస్ అయినటువంటి పిల్లలు మరియు ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి పిల్లలను సాధారణంగా ఈ భోజన తండా స్వాగతిస్తూ సన్మానము చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ పేర్లు ఈ విధంగా ఉన్నాయి. లో అర్చన సన్నాఫ్ శివరాం భాన్య, అర్చన సన్నాఫ్ శివరాం భాన్య. అర్చన ఉంటే రావాలి, లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉంటే సాధారణంగా వాళ్ళను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. స్వాగతిస్తూ మన యొక్క ఈ ప్లాట్ఫామ్ను వేదికగా తీసుకొని వాళ్లకు సన్మానం చేయడం జరుగుతుంది. అర్చన శివరాం భాన్య ఇంటర్లో కాలేజ్ టాప్ వచ్చినటువంటి అర్చనను, అర్చన లేకుంటే వాళ్ళ
छोरी चाहिए కాబట్టి केడుకు గీచ్ కచ్చ और बापेन సన్మానం కర్రేచా. బుగ్గియార్ సోరా కోण छ బుగ్గియారో?
గట్టిగా చప్పట్లతో. అదేవిధంగా మరియు ధనలక్ష్మి సన్ ఆఫ్ హనుమాన్ సింగ్ బావోజీ, ధనలక్ష్మి స్వీటో బట్టలో తీసుకొస్తే ఆ ఆనందం వేరు ఉంటుంది. కానీ మన తండ వాసుల సమక్షములో ఇంతమంది ముందల తను సన్మానించబడుతుందంటే అది వాళ్ళ కుటుంబానికి గర్వకారణం. మరియు తండ వాసుల మరియు T T T T A tribal teachers అసోసియేషన్లో ఆమె స్టేట్ బాధ్యతురాలుగా, మన తెలంగాణ స్టేట్ బాధ్యతురాలుగా వ్యవహరిస్తుంది. కాబట్టి తన యొక్క అమూల్యమైన సమయాన్ని కూడా అదే, ఎందుకంటే షష్ఠి పూర్తితో మనం కార్యక్రమం మొదలు, మన యొక్క తప్పట్లే వాళ్లకు ఒక పునాది, వాళ్ళ జీవితాల్లో పునాది వేసేటట్టు మనం వాళ్ళను స్వాగతించాలి. ఇట్టి కార్యక్రమము ఎస్ఎస్సికి మేము చదివేటప్పుడు మాత్రం మమ్మల్ని ఎవరు ఇట్లాంటి
या करास करा तो సిక్స్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి और ऊपर రజన షష్ఠి పూర్తి కరచ. సో షష్ఠి పూర్తి కదకు లైఫ్ ఏమో అచ్చకన आपण होयजो. సో that's called own షష్ఠి పూర్తికరం కచ. आपण తానేమో జో జో బీ షష్ఠి పూర్తి వయసు ಒಂದೊಂದು సేన్ బలాతానే అత్త షష్ఠి పూర్తి આપણે ಒಂದನ కరామాಗೆ తానే ఈ ప్లాట్ఫామ్ పర్ అనౌన్స్మెంట్.
రవి ఎక్కడున్నా రావాల్సిందిగా. आपने कहीं पेड़ा खाना है कौन दी कहीं है अब ये कहते पेड़ा खाना देखो तुम देखो।
గట్టిగా చప్పట్లు. ఈ చిన్న కార్యక్రమం આપણે అసలు ఏకేమైతే గట్టిగా చప్పట్లతో వాళ్ళని మనము ఈ ఆనందాన్ని మనతో పంచుకోవడము మన భోజనాయ తాండవాసుల అదృష్టం అనుకోవాలి. తరలి రావాలి స్టేజ్ మీదకి అని కోరుతున్నాము. ఎందుకంటే ఇది మన ఉపాధ్యాయులు ఇచ్చిన వాళ్ళు వచ్చి సన్మానించవలసిందిగా కోరుతూ.
దేవో భవ, ఆచార్య దేవో భవ. అమ్మ మొదటి గురువు అయితే గుండెలపై తన్నుతూ ఆటలాడే శిశువుకు నాన్న రెండవ గురువు. కానీ ఈ అన్నింటికన్నా ఎలా నడుచుకోవాలో సమాజంలో విద్య బుద్ధులు నేర్పే ఉపాధ్యాయుడు మూడవ గురువు. That is why teachers are society.
Of uh, Amgot Raju Nayak and grandson of Amgot Andya Nayak. Today I am here to congratulate my family and my grandfather uh, Welcome you all to this fest. My grandfather was a great personality and uh, he was the first person to get the government job in this uh, village. He is having thirty-three years of experience of uh, his job. He was in a police force, joined as constable and uh, promoted as a head constable. And after that, after few years, he has promoted as uh, A S I and he is retired as A S I. Now today, because of his motivational speeches, my family is ha- in my family so many government job members are there. My aunties, uh, my three aunties are in government job, and uh, my uncle is in also government job. My because of my grandfather, because of my grandfather's inspiration uh, speeches and uh, motivational slogans, because of them, they are in great uh, uh, they are in great level in the society. Uh, even my father will motivate me uh, so much. He is also a great personality in his society. My father will uh, motivate uh, motivate me so much. He will tell his backstories. He will motivate me with his backstories. I should also get uh, one day I should also get a respectful uh, job in society. And uh, he uh, he tell me uh, he tell me only one thing: just uh, be like your grandfather. My grandfather was a huge personality. He was so polite and uh, humble. Uh, he was so polite and humble human. And my grandmother, uh, she's uh, little bit angry person. My grandmother little bit angry person, but she is so nice. She's always back of me and uh, make me to study. She want to see she want to see me just uh, studying twenty-four by seven. She want to me just see studying twenty-four by seven. In my hands only books will be there. So she want to just see that. If she gets angry, nobody is in front of her. My grandmother is little bit uh, short-tempered, <laughs> but uh, my grandfather is so nice person. My grandfather was a huge personality. Uh, he was very nice uh, man in this village, and uh, he is having thirty-three years of experience in his uh, uh, police force job. And even my attas, all the attas uh, who are in government jobs today, they are also having huge, uh, huge experience in their fields. Uh, because of my grandfather's motivational speeches, uh, they are at uh, this level. And uh, I thank you, uh, I thank them who gave the chance to speak over here.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.